Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో నేడు బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్లపై అవిశ్వాసం పెట్టగా కోరం లేక వీగిపోయిందని మంచిర్యాల రెవెన్యూ డివిజన్ అధికారి వి రాములు ప్రకటించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం లక్షెట్టిపేట పురపాలక సంఘంలోని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ప్రస్తుత చైర్మన్ నల్మాస్ కాంతయ్య, వైస్ చైర్మన్ పొడేటి శ్రీనివాస్ గౌడ్పై అవిశ్వాసం పెట్టాలని గత నెలలో కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. దీంతో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు లక్షెట్టిపేట మున్సిపల్ కార్యాలయంలో ప్రిసైడింగ్ అధికారి రాములు సమక్షంలో అవిశ్వాసం పెట్టారు. దీంతో ఈరోజు అవిశ్వాస సమావేశానికి హాజరు కావాలని కౌన్సిలర్లకు నోటీసులు అందాయి. పురపాలికలో మొత్తం పదిహేను మంది కౌన్సిలర్లు ఉండగా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది వార్డులు, కాంగ్రెస్ పార్టీ ఐదు వార్డులను, అలాగే ఒకరు ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందారు. అసెంబ్లీ ఎన్నికల్లో మంచిర్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓటమి చెందడంతో ఆ పార్టీకి చెందిన ముగ్గురు కౌన్సిలర్లతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థి కండువాను మార్చి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన మరో కౌన్సిలర్ పార్టీ మారకున్నా కాంగ్రెస్ పార్టీ వారికి మద్దతు తెలపడానికి జిల్లా పాలనాధికారికి ఇచ్చిన వినతి పత్రంలో సంతకం చేశారు. దీంతో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి పది మంది కౌన్సిలర్లు ఉండగా బీఆర్ఎస్కు ఐదుగురు కౌన్సిలర్లు మాత్రమే ఉండటంతో అవిశ్వాసం నెగ్గడం ఖాయమని అందరూ అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న బీఆర్ఎస్ కౌన్సిలర్లను రహస్య ప్రదేశానికి తరలించి శనివారం నిర్వహించిన అవిశ్వాస సమావేశంలో పాల్గొనకుండా ప్రస్తుత chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas గౌడ్లు ముమ్మర ప్రయత్నం చేశారు. మొత్తానికి కాంగ్రెస్ వారి వద్ద తొమ్మిది మంది, బీఆర్ఎస్ పార్టీ వద్ద ఆరుగురు కౌన్సిలర్లు ఉండగా కోరానికి సరిపడే కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీకి లేక ఎవరూ అవిశ్వాసంలో పాల్గొనలేదు. దీంతో చైర్మన్ మరియు వైస్ చైర్మన్లపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్టు ప్రకటించారు.
కోరం ఉన్నట్లయితే సమావేశం ప్రారంభించబడుతుంది. కోరం అనగా సభ్యులలో మొత్తం సభ్యులలో రెండు బై మూడో వంతు మంది సభ్యులు ఉండాలి. అంటే పదిహేను మంది సభ్యులలో రెండు బై మూడో వంతు అంటే పది మంది సభ్యులు ఉన్నట్లయితే ఈ యొక్క అవిశ్వాస తీర్మాన సమావేశము ప్రారంభించబడుతుంది. కానీ చైర్మన్కి సంబంధించి మనం పదకొండు గంటలకు సమావేశం ప్రారంభిస్తే కోరం లేదు. తిరిగి దానిని మూడున్నర గంటలకు వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్కి సంబంధించి మనం పన్నెండున్నర గంటలకు సమావేశం ప్రారంభించాము. అప్పుడు కూడా కోరం లేదు. మళ్ళీ తిరిగి దానిని నాలుగు గంటలకు వాయిదా వేయడం జరిగింది.
సో మళ్ళీ తిరిగి మూడున్నరకు చైర్మన్కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం ప్రారంభించితే అప్పుడు కూడా కోరం అనేటువంటి లేదు, సభ్యులు ఎవరు కూడా హాజరు కాలేదు. తదనంతరం నాలుగు గంటలకు కూడా మళ్ళీ సమావేశం వైస్ చైర్మన్ గారికి సంబంధించి చూస్తే అక్కడ కూడా ఎవరు సభ్యులు హాజరు కాలేదు, కోరం కూడా లేదు. కాబట్టి కోరం లేని కారణంగా సభ్యులు హాజరు కానందున ఈ యొక్క అవిశ్వాస తీర్మానం అనేటువంటిది వీగిపోయిందన్నట్టుగా అధికారికంగా ప్రకటించడం జరుగుతుంది.